ప్రైజ్ లార్డ్. ప్రభుయేసు నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియచేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య భాగము ఒకసారి చూద్దాము. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును అని ఇక్కడ వాక్యము మనకి జెకర్యా 1:3లో మాట్లాడుతున్నాడు దేవుడు. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును అని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. మనము వాక్య భాగము చూసినట్లయితే ఇక్కడ ఇజ్రాయేళ్ళతో దేవుడు చెప్తున్నాడు ఏమనంటే, మీరు మీ పితరుల వలె మనుషుల తట్టు వ్యర్థమైన వారి తట్టు పాపముల తట్టు తిరగక నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుతానని దేవుడు ఇజ్రాయేళ్లతో వాగ్దానము చేస్తున్నాడు. పితరుల వలె అదేవిధంగా ఇతర మనుషుల వలె వ్యర్థమైన వాటి కొరకు పాపముల వైపు తిరగక మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుతానని ఇజ్రాయేళ్లతో దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. దేవుడు మన తట్టు తిరిగితే జరిగేటువంటి కార్యములు ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాము. దేవుడు మన తట్టు తిరిగితే జరిగేటువంటి కార్యములు ఒకసారి మనము చూద్దాము. మొదటిగా మనం చూసినట్లయితే కీర్తనలు 86వ అధ్యాయము 16వ వచనము. నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము, నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపుము, నీ సేవకురాలి కుమారుణ్ణి రక్షించుము అని దేవుని యొక్క వాక్యము ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నాడు. దేవుని యొక్క తట్టు, దేవుడు మన తట్టు తిరిగితే దేవుడు మనల్ని కరుణించు వాడై ఉంటున్నాడు. దేవుడు మన తట్టు తిరిగితే మనల్ని దేవుడు కరుణించు వారై ఉంటున్నారు. నా తట్టు తిరిగి నన్ను కరుణింపము, నీ సేవకుణ్ణి నీ బలము అనుగ్రహింపము, నీ సేవకురాని కుమారుణ్ణి రక్షింపుము అని వాక్యం మనకి బోధిస్తుంది. దేవుడు మన తట్టు తిరిగినట్లయితే దేవుడు మనల్ని కరుణిస్తాడు. దేవుడు తన యొక్క బలమును మనకి అనుగ్రహిస్తాడు. దేవుని యొక్క రక్షణ మనకి అనుగ్రహిస్తాడు. మనము దేవుని తట్టు తిరిగితే దేవుడు మన తట్టు తిరిగిన ఎడల మనము కరుణించబడినటువంటి వారంగా ఉంటాము. రెండవదిగా మనము చూసినట్లయితే కీర్తనలు 85వ అధ్యాయము 4వ వచనము. మా రక్షణకర్తవగు దేవ, మా వైపునకు తిరుగుము, మా మీద ఉన్న నీ కోపము చాలించుము అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మనము దేవుని తట్టు తిరిగితే, దేవుడు మన తట్టు తిరిగినట్లయితే దేవుడు మనల్ని క్షమించేటువంటి వారుగా ఉంటారు. దేవుడు మనల్ని క్షమించేటువంటి వారుగా ఉంటారు. మా రక్షణకర్తవగు దేవా, మా వైపుకు తిరుగుము, మా మీద ఉన్న కోపమును చాలించుము అని వాక్యము మనకి బోధిస్తుంది. దేవుడు మన వైపు తిరిగినట్లయితే దేవుడు మనల్ని క్షమించేటువంటి వారుగా ఉంటారు. మొదటిగా మనల్ని కరుణించే వారుగా ఉంటారు, మనల్ని బలపరుస్తారు, మనకు రక్షణ ఇస్తారు. అదేవిధంగా మనల్ని దేవుడు మన వైపు తిరిగితే మనల్ని క్షమించేటువంటి వారుగా ఉంటారు. మూడవదిగా చూసినట్లయితే న్యాయాధిపతులు రాసినటువంటి గ్రంథము 6వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చూద్దాము. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇజ్రాయేలును రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా.
ఇక్కడ దేవుడు మన వైపు తిరిగితే మనల్ని బలపరిచేటువంటి వారుగా ఉంటారు. దేవుడు మన వైపు తిరిగినట్లయితే దేవుడు మనల్ని బలపరిచేటువంటి వారుగా ఉంటారు. ఇక్కడ మాట్లాడుతున్నాడు దేవుడు, యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల మీ చేతిలో నుండి ఇజ్రాయేలును రక్షింపము, నిన్ను బలపరచువాడను నేనే అంటున్నాడు ఇక్కడ. కనుక దేవుడు మన తట్టు తిరిగినట్లయితే దేవుడు మనల్ని బలపరిచేటువంటి వారుగా ఉంటారు, కరుణిస్తారు, అదేవిధంగా మనల్ని క్షమిస్తారు, అదేవిధంగా మనల్ని బలపరచువారై ఉంటున్నారు. కీర్తనలు 71వ అధ్యాయము 2వ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, నా గొప్పతనమును వర్ధిల్ల చేయము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలగచేయము అంటున్నాడు ఇక్కడ కీర్తనకారుడు. నా గొప్పతనమును వృద్ధి చేయము, నా తట్టు తిరిగి నాకు నెమ్మది కలగచేయము. దేవుడు మన తట్టు తిరిగినట్లయితే దేవుడు మనకి నెమ్మది కలగా చేస్తాడు. నీవు దేవుని తట్టు తిరిగినట్లయితే, దేవుడు నీ తట్టు తిరిగినట్లయితే దేవుడు మనకి నెమ్మది కలగచేస్తాడు, నీకు నెమ్మది కలగచేస్తాడు. దేవుడు మనకు నెమ్మది కలిగించేవారుగా ఉంటున్నారు మన వైపు తిరిగినట్లయితే. ఐదోదిగా చూసినట్లయితే మనము యెహెజ్కేలు 36వ అధ్యాయము 9వ వచనము, నేను మీ పక్షమున ఉన్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు అని వాక్యం మనకి వివరిస్తుంది. దేవుడు మన తట్టు తిరిగిన ఎడల మనము దున్నబడి విత్తబడతాము, ఫలిస్తాము. ఇక్కడ దేవుడు మన వైపు తిరిగినట్లయితే దేవుడి చేతిలో మనము దున్నబడతాము, అదేవిధంగా విత్తబడతాము, అంటే ఫలించేటువంటి వారంగా ఉంటాము. మనము దేవుని వైపు తిరిగినప్పుడు, దేవుడు మన వైపు తిరిగినప్పుడు మనము ఫలించేటువంటి వారంగా ఉంటాము. ఆరోదిగా చూసినట్లయితే లూకా సువార్త 9వ అధ్యాయము 55వ వచనము, యోహానును అది చూచి, ప్రభువా, ఆకాశము నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయనట్లు మేము ఆజ్ఞాపించుట నీకిష్టమా అని అడగగా ఆయన వారి తట్టి తిరిగి వారిని గద్దించెను అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. పాపము చేయకుండా దేవుడు మనల్ని గద్దించేవారుగా ఉంటారు దేవుడు మన వైపు తిరిగితే. నీవు దేవుని వైపు తిరిగితే, దేవుడు మన వైపు తిరిగినట్లయితే మనల్ని పాపము చేయకుండా గద్దించేవారుగా ఉంటారు దేవుడు. దేవుడు మొదటిగా మనల్ని కరుణిస్తారు, రెండవదిగా క్షమిస్తారు, మూడవదిగా మనల్ని బలపరుస్తారు, నాలుగవదిగా మనకి నెమ్మది అనుగ్రహిస్తాడు, ఐదవదిగా మనల్ని ఫలభరితము చేస్తాడు, అదేవిధంగా ఆరవదిగా మనల్ని గద్దించేవారుగా ఉంటారు. దేవుడు మన వైపు తిరిగినప్పుడు, నీవు దేవుని తట్టు తిరిగినప్పుడు. ఇప్పటి వరకే కూడా నీవు లోకం తట్టు కానీ లేదా పాపము తట్టు కానీ తిరిగి నీ యొక్క జీవితాన్ని పాడు చేసుకొని ఉన్నట్లయితే, ఒకవేళ నీ జీవితము పతనమై పోయినట్లయితే, నీవు ఈరోజే దేవుని వైపు తిరిగిన ఎడల, దేవుని తట్టు నువ్వు ఈరోజే తిరిగితే, ఇప్పుడే దేవుని తట్టు నీవు తిరిగినట్లయితే, నీ యొక్క పాపములను విడిచిపెట్టి నీ పాపములకు ప్రాయశ్చిత్తము పొంది బాప్తీసము తీసుకొని ప్రభువును నీవు అంగీకరించినట్లయితే ఆయన నీ హృదయంలో నివాసము చేస్తాడు. అదేవిధంగా దేవుడు నీ యొక్క హృదయంలో నివాసము చేస్తాడు. అంత మాత్రమే కాకుండా నీ తట్టు తిరిగి దేవుడు నీ తట్టు తిరిగి నిన్ను కరుణిస్తాడు, అదేవిధంగా క్షమిస్తాడు, బలపరుస్తాడు, నెమ్మది అనుగ్రహిస్తాడు, ఫలభరితము చేస్తాడు, నిన్ను గద్దించేవాడుగా ఉంటాడు. ఇంకనూ లోకము తట్టు, మనుషుల తట్టు, పాపము తట్టే నీ జీవితం ఉండి పాడైపోతే పశ్చాత్తాపపడు, దేవుని సన్నిధానంలో నీ పాపములు ఒప్పుకో, నీవు ప్రభు తట్టు తిరుగు. ప్రభువు నీ తట్టు తిరిగితే నీవు నిజంగా క్షమించబడిన వాడిగా ఉంటావు, నిజంగా కరుణించేటువంటి బడేవారిగా ఉంటావు, బలపరచబడతావు, నెమ్మది కలగచేస్తాడు, ఫలభర్తము చేస్తాడు. నిన్ను గద్దించేటువంటి దేవుడిగా, నీకు తండ్రిగా, నీకు సమస్తముగా ఉండి ఉంటాడు. దేవుడి వాక్యాన్ని మన హృదయంలో ఫలింపచేయనుగాక. వాక్యానుసారంగా పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపపడి బాప్తిస్ము పొంది ప్రభువుని యేసుక్రీస్తుగా అంగీకరిద్దాము. యేసుక్రీస్తు వైపు మన హృదయాలను త్రిప్పుదాము. దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఆమేన్.